ప్రింటింగ్ ప్రెస్ సహాయంతో ఈ సూత్రాలు ఐరోపా అంతటా వ్యాపించి క్రైస్తవ మార్గం ఒక శాశ్వతమైన మార్పుకు కారణమైన ఒక మహా ఉద్యమానికి దారితీశాయి. దేవుడు Martin Luther ద్వారా ఇంతటి పోరాటం చేయించి ప్రజలందరికీ ఆయన వాక్యం అందేలా చేశాడు. దేవునికి దూరం అవుతున్న ప్రజలను ఆయనకు దగ్గరయ్యేలా చేశాడు. ఆయన ఉద్దేశం ఏంటో చూశారా? పాపక్షమాపణ కొనుక్కుంటే వచ్చేది కాదు, అది దేవుడు మనకు ఉచితంగా ఇస్తుంది. వాక్యం ఆయన్ని చర్చిలో జరుగుతున్న మోసాన్ని చూసేలా చేసింది. ఒకవైపు ఒకరేమో బైబిల్ పట్టుకుని మోసం చేస్తున్నారు, మరొకరు అదే బైబిల్ పట్టుకుని మోసం నుండి విడిపిస్తున్నారు. సేమ్ ఆది కాండంలో జరిగినట్టే దేవుడు ఆదాము అవ్వకు వాక్యం ఇచ్చి వాళ్ళని బ్రతికించాలి అనుకున్నాడు. కానీ అపవాది అదే వాక్యం పట్టుకుని అవ్వ ఆదామును మోసం చేశాడు. ఒకరేమో ప్రసాదం తినొచ్చంటారు, మరొకరేమో బొట్టు పెట్టుకోవచ్చంటారు. లోకంతో లోకంలా ఉందాం, మన సాంప్రదాయం ఇదే కదా అంటూ వాక్యాన్ని నీరుగార్చేస్తారు, కాంప్రమైజ్ అయిపోతారు. మరొకడు తన విలాసవంతమైన సేవల కోసం, తన సామ్రాజ్యం కోసం దేవునికి ఇవ్వండి, నేను మీకివ్వను కానీ దేవుడు మీకిస్తాడు అని తనకు మనస్సాక్షి కూడా లేకుండా భిక్షమెత్తుకుంటున్నాడు. వాక్యంలో లేని పద్ధతులను, దర్శనాలను చూపిస్తూ ప్రజలను మోసం చేస్తారు. అదిగో వచ్చేస్తుంది, ఇదిగో జరిగిపోతుంది, నేను చెప్పేదే జరుగుతుంది, నేను చెప్పేదే జరగబోతుంది, నేను ఇంతకు ముందు చెప్పిందే జరుగుతుంది అని ఫేమ్ కోసం తహతహలాడిపోతున్నారు. ఇప్పుడు ఈ మోసాల గురించి నేను మాట్లాడకపోతే నా విశ్వాసం చచ్చిపోతుంది. మాట్లాడితే నేను ఒక క్రైస్తవ పెద్దల వ్యతిరేకిలా, ఐక్యతను చెడగొట్టేవాడిలా కనపడతానేమో. సత్యానికి నిలబడడానికి ఎంతో పెద్ద వెల చెల్లించాల్సిన పరిస్థితి. అందుకే అక్టోబర్ ముప్పై ఒకటి అంటే ప్రతి సంవత్సరం అలవాటుగా మనం చూడాల్సింది Martin Luther కథను కాదు, మనం చూడాల్సింది Martin Luther చూసినట్టు వాక్యాన్ని అడ్డు పెట్టుకుని మన మధ్య జరుగుతున్న మోసాన్ని. మనం అలవర్చుకోవాల్సింది ఆయన ధైర్యాన్ని, సత్యం కోసం ఏదైనా ఎదుర్కొనే ఆయన తెగువను. అలాంటి వాళ్ళు ఇప్పుడిప్పుడే లేస్తున్నారనిపిస్తుంది. వాక్యమనే కొలబద్దతో ప్రతి బోధను, ప్రతి సేవకుణ్ణి, ప్రతి సేవను కొలిచే యోధుల్లాంటి యువతరం తయారవుతోంది. వాక్యానుసారమైన సేవలు, సంఘాలు లేకపోతే ఖచ్చితమైన ఒక రీఫార్మేషన్ రావాలి. వాక్యం పేరుతో జరుగుతున్న ప్రతి వ్యాపారాన్ని, ప్రతి మోసాన్ని, ప్రతి రాజీని బయట పెట్టాలి. ఎందుకంటే దేవుడు ఒకప్పుడు తన సంఘాన్ని ఒక అవినీతి సామ్రాజ్యం నుండి కాపాడినట్టే నేటి తప్పుడు బోధకుల నుండి, వారి మోసపూరితమైన సిద్ధాంతాల నుండి కూడా కాపాడగలడు. ఆ సమయం ఇప్పుడే మొదలైంది. మొదటి నుండి దేవుడు పనిచేస్తున్న పద్ధతి ఇదే. యూదులకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. వాళ్ళు నచ్చిన పద్ధతుల్లో వాళ్ళు ప్రజలని నడిపిస్తున్నారు. ఇక వాళ్ళు ఏం చెప్తే అదే బోధ, అదే వాక్యం. ఇలా వందల సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. ఒక టైం వచ్చింది, దేవుడు తన ప్రియకుమారుణ్ణి పంపాడు. ఎలా దేవుణ్ణి ప్రేమించాలో, ఎలా ఆయనతో నడవాలో బోధించాడు. వాళ్ళు వెంబడిస్తున్న పద్ధతులు, ఆచారాలు వాళ్ళని దేవుని దగ్గరకు తీసుకువెళ్ళలేవు అని చెప్పాడు. వాక్యాన్ని వెంబడించమన్నాడు. యేసుక్రీస్తు రాకడ కూడా ఒక కొత్త రీఫార్మేషన్ తెచ్చింది. మళ్ళీ ఆయన రాబోతున్నాడు. వచ్చేసరికి చూడండి ఎలా ఉందో పరిస్థితి. మళ్ళీ వేల సంఘాలు, వందల సిద్ధాంతాలు, మనుషుల జ్ఞానం, బోధలు, వర్గాలు. వాటన్నిటినీ చూస్తూ ఏం చేయలేక గుంపులో కలిసిపోయి భక్తి చేస్తున్నాం అనే భ్రమలో మనం. దేవుడు మనల్ని ఆచార భక్తి చేయడానికి క్రైస్తవులుగా పిలవడం లేదు. ఆచార భక్తి చేయడానికి మన చేతికి బైబిల్ రాలేదు.